Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే అదిరిపోబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక కనకం అలాగే ఇక కృష్ణమూర్తి ఇద్దరు కూడా బంటి ఇక తన హౌస్లోనే ఉందని సంగతి తెలుసుకొని చాలా ఇద్దరు ఆనందంతో అప్పు కళ్యాణ్ దగ్గరికి వస్తారు. అప్పటికే ఇక అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా ఇక మంచిగా అన్యోన్యంగా భోజనం చేస్తూ ఉంటారు. అది చూసి కనకం చాలా ఆనందపడుతుంది. అప్పు అని చెప్పి లోపలికి వెళ్ళగానే అమ్మా అని చెప్పి చాలా సంతోషంగా అప్పు వచ్చి కనకాన్ని పట్టుకుంటుంది. ఇక కృష్ణమూర్తి అయితే, బాబు నువ్వు అప్పు ఇద్దరు కూడా చల్లగా ఉండాలి, ఇంతే సంతోషంగా ఉండాలి అని చెప్పి అంటూ ఉంటాడు. రండి రండి ఆంటీ, లోపలికి రండి అని చెప్పి ఇక పిలిచి కూర్చోమంటారు. ఇక అక్కడ ఉన్నవంతా కూడా గమనిస్తుంది కనకం. కళ్యాణ్ అయితే ఇక అప్పు వంక చూస్తూ ఉంటాడు. అమ్మ కూర్చోండి, టీ పెట్టిస్తాను అనగానే, ఏంటే అప్పు నీలో ఇంతగా మార్పు, ఇటు చీపురు పుల్ల తీసి అటు వేసేదానివి కాదు, ఇప్పుడేమో ఇల్లంతా శుభ్రం పెట్టుకున్నావు, వంట చేస్తున్నావు, వడ్డిస్తున్నావు, మాకిప్పుడు టీ పెట్టిస్తావా అని చెప్పి ఆనందం పడిపోతూ ఉంటుంది. ఇక కృష్ణమూర్తి అయితే ఇక అప్పు దగ్గరకు వచ్చి, అమ్మ సంతోషంగా ఉన్నావు కదా అనగానే, నాన్న చాలా సంతోషంగా ఉన్నాను, కవి నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు అని చెప్పి ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఇక కనకం అలాగే కృష్ణమూర్తితో మాట్లాడుతూ ఉంటారు. ఇక వరలక్ష్మి వ్రతం వచ్చింది కదా, నువ్వు అలాగే ఈ అల్లుడు గారు ఇద్దరు కూడా ఇంటికి వస్తే వరలక్ష్మి వ్రతం చేసుకుందరు కానీ పెళ్ళైన తర్వాత మొట్టమొదటి వచ్చిన శ్రావణ శుక్రవారం అని చెప్పి ఇక కనకం అంటూ ఉండగానే ఈ లోపల ఇక ఇక్కడ దుగ్గిరాల కుటుంబానికి చెందిన ఇందిరాదేవి సీతారామయ్య ఇద్దరు కూడా రావటం ఇక గమనిస్తుంది అప్పు. అదేంటి అమ్మమ్మ వస్తుంది అని చెప్పి చూసేసరికి ఒక్కసారిగా కళ్యాణ్ షాక్ అయిపోతాడు. నానమ్మ తాతయ్య అని చెప్పి చాలా ఆప్యాయంగా పరుగు పెట్టుకొని వస్తాడు కళ్యాణ్ అయితే. ఇక ఇద్దరు కూడా చాలా సంతోషంగా తాతయ్య అని చెప్పి కాళ్ళకి నమస్కరించగానే ఇద్దరూ చక్కగా నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండండి అని చెప్పి ఇక దీవెనలు అందిస్తారు. మొత్తానికి అక్కడే కనకాన్ని కూడా చూసి, కనకం ఎలా ఉన్నావు, బాగున్నావా అని చెప్పి పలకరిస్తూ ఉంటే మొత్తానికి ఇక కనకం అయితే ఆశ్చర్యంగా చూస్తుంది.
ఇక ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలుసా కనకం? ఈ ఇద్దరిని ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చాము. స్వయంగా మేము వస్తే తప్ప మా మనవడు మా మాట వినడని మేమే కదిలి వచ్చాము అనగానే, అది కాదు నానమ్మ, ఇప్పుడు నేను అక్కడికి రావటం కుదరదు అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఏంట్రా మనవడా, కుదిరేదేంటి కుదరకపోవడం ఏంటి? అది పరాయోలు ఇల్లు అనుకుంటున్నావా? నీ ఇల్లు, నువ్వు నా వారసుడివిరా, నువ్వు లేకుండా వ్రతం ఎలా చేసుకునేది? ఇక వరలక్ష్మీదేవి వ్రతం అంటేనే ఇక శ్రావణ మాసంలో అందరూ పెళ్ళైన వాళ్ళు కొత్తగా పెళ్ళైన జంట చేసుకుంటే చాలా మంచిది. అప్పుకి నీకు పెళ్ళయింది, మీ ఇద్దరూ ఇంటికి వచ్చి వ్రతం చేసుకోవాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏ నా కోరిక తీర్చలేవా నువ్వు అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. ఆ మాటకి ఇక సైలెంట్గా నుంచొని ఉంటాడు. ఇక అప్పు అయితే కళ్యాణ్ వంక చూస్తూ ఉంటుంది. ఏంట్రా బడవా, పెళ్ళైన తర్వాత ఇంతలా మారిపోయావు, ఇంట్లో అందరినీ మర్చిపోయి ఇక ఇక్కడ ఉంటున్నావు, కనీసం వరలక్ష్మి వ్రతానికి రమ్మంటుంటే రానంటున్నావు, ఏంట్రా ఇదేనా నీ నానమ్మ తాతయ్య మీద ప్రేమ అని చెప్పి అనగానే, లేదు నానమ్మ, నిజానికి నాకు కూడా రావాలనే ఉంది, కానీ అక్కడికి వస్తే అమ్మ ఏవేవో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి మనసుని నొప్పించేలాగా మాట్లాడుతుంది, అందుకే నాకు ఇష్టం లేదు నానమ్మ అనగానే, ఇదిగో స్వయంగా మీ అమ్మనే పిలిచికి రమ్మంది, అంతెందుకు ఎంతైనా మీ అమ్మరా, నిన్ను అప్పుని ఏ మాట అనకుండా చూసే బాధ్యత నాది. సత్యనారాయణ వ్రతం అయిపోయినాక, సారీ లక్ష్మీదేవి వరలక్ష్మీదేవి వ్రతం అయిపోయిన తర్వాత ఇక తర్వాత మళ్ళా వచ్చేద్దు కానీ వచ్చి ఇద్దరు పూజలో కూర్చుంటే మా ముసలి వాళ్ళకి అంతకన్నా సంతోషం ఏముంటుందిరా అని చెప్పి ఇక అడిగేసరికి తప్పనిసరి పరిస్థితిలో కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా ఒప్పుకుంటారు. ఇంకా కనకం కూడా ఇక వెళ్ళిపోతూ ఉంటే కనకం కృష్ణమూర్తిని కూడా ఆహ్వానిస్తారు. మొత్తానికి వరలక్ష్మి వ్రతం రోజు వస్తుంది. ఇక ఇంట్లో అందరూ హడావుడిగా ఇక వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేస్తారు. కావ్య ఇక చక్కగా లక్ష్మీదేవి విగ్రహానికి చీర కట్టి నగలు అలంకరించి చాలా గొప్పగా తయారు చేస్తుంది. ఇక అక్కడ ఉన్న పిండి వంటలు అన్ని విషయాల్లోనూ చకచకా చేస్తూ ఉంటుంది. ఒకవైపు రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మమ్మీ, నాకెందుకో డౌట్గా ఉంది, దానిలక్ష్మి అత్తయ్య పైకి కటువుగా కనిపించినా ఎంతైనా కన్నపేగు, ఇంటికి వచ్చినాక కరిగిపోయి ఇక్కడే ఉండిపోరా కళ్యాణ్ అని చెప్పి అంటుందేమోనని నాకెందుకో అనిపిస్తుంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఇంతలో దానిలక్ష్మి దగ్గరికి అపర్ణ వస్తుంది. దానిలక్ష్మి అని చెప్పి ఇక పిలవగానే చెప్పక్క అనగానే, చూడు దానిలక్ష్మి, నీ మనసులో నీకు ఇష్టం లేని పెళ్ళి కళ్యాణ్ చేసుకున్నాడని నీకు బాధగానే ఉంది, నేను అది ఒప్పుకుంటాను. కానీ నీ కొడుకు మనస్ఫూర్తిగా అప్పు మెళ్ళో తాళిని కట్టాడు. నీ కొడుకు ఇష్టం కంటే నీకు ఇంకా ఏం కావాలి? వాడి మనసు నిండా అప్పు ఉందని అర్థం చేసుకుని వాళ్ళిద్దరినీ ఆశీర్వదిస్తే బాగుంటుంది.
అయినా నాకు తెలియక అడుగుతాను, కళ్యాణ్ ఏమీ చిన్నపిల్లవాడు కాదు. వాడు అన్నీ తెలిసే అప్పు మెళ్ళో తాళిని కట్టాడు. అంతెందుకు, కావ్య లాంటి కోడలు కావాలి, కావ్య లాంటి కోడలు కావాలని ఒకప్పుడు నాకు ఇష్టం లేని టైంలో నువ్వు అనేదానివి. అప్పుడు నేను కూడా అర్థం చేసుకోలేదు. కానీ ఇప్పుడు అర్థమైంది. కావ్య, అప్పు, స్వప్న వీళ్ళ ముగ్గురు కూడా మన ఇంట్లో అడుగు పెట్టిన వేళ విశేషం. వీళ్ళ ముగ్గురు వల్ల మనకు వచ్చిన నష్టం ఏమీ లేదు. సొంత అక్క చెల్లెళ్ళు కాబట్టి ఎప్పుడూ కూడా ఇంట్లో గోలలు ఏమీ ఉండవు. ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. మన ఇద్దరం బయట నుండి వచ్చిన వాళ్ళమైనా కలిసిపోయాము. అలాంటిది మన ఇద్దరికి ఒక కుటుంబం నుండి వచ్చిన అక్క చెల్లెళ్ళే ఇక ఈ ఇంటికి కోడళ్ళయ్యారు. నువ్వు మనసులో అన్నీ పెట్టుకొని ఇక అప్పుని కోడలుగా ఒప్పుకోకుండా అనవసరంగా నీలో నువ్వే బాధపడే కంటే అప్పు ఇంటికి వచ్చిన తర్వాత కళ్యాణ్కి నచ్చ చెప్తాను, నువ్వు కూడా నచ్చ చెప్పి ఇంట్లో ఉండేలాగా చూసుకో. ఎందుకంటే నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసు అని చెప్పి ఇక అపర్ణ చాలా మంచిగా ధాన్యలక్ష్మికి అన్ని విషయాలు చెప్తుంది. ఇక ఒక పక్క రుద్రాణి రాహుల్ ఆ మాటలన్నీ వింటూ ఉంటారు. ఇక ఇంతలో ప్రకాశం వచ్చి, అవును వదిన, నిజానికి ఇది ఎందుకు ఇలా మారిందో నాకే అర్థం కావట్లేదు. ఒకప్పుడు కావ్య అంటే చాలా ఇష్టం ధాన్యానికి. ప్రతి విషయంలోనూ కావ్య వెనకాలే ఉంటూ కావ్య మంచిది అని చెప్పి ప్రతి విషయంలోనూ సపోర్ట్ చేసేది. ఇప్పుడు ఎందుకు ఇలా మారిపోయిందో అర్థం కావట్లేదు. కళ్యాణ్కి పెళ్ళైన తర్వాత వాడికో ముద్దు ముచ్చట లేదు. బయట పాపం వాడు ఎన్ని కష్టాలు పడుతున్నాడో. వాడు ఈ ఇంటికి రావాలంటేనే భయపడుతున్నాడు. ఎక్కడ ఆ రుద్రాణి మందర బుద్ధితో ఏం మాట్లాడుతుందా, మా అమ్మకి ఏం నేర్పిస్తుందా, మళ్ళా నా జీవితం ఏమైపోతుందా అని వాడు బయటనే ఉంటున్నాడు. ఇదంతా కూడా తెలియక ఈ పిచ్చి మాలోకం రోజు రోజుకి రోజు రోజుకి కళ్యాణ్ని దూరం పెట్టుకుంటుంది. ఒక్కగానొక్కని కని వాడు రోడ్డు మీద ఉండేలాగా ఉంటే మనకేం ప్రశాంతం ధాన్యం. అందుకే వాడు వరలక్ష్మి వ్రతానికి వస్తాడు కాబట్టి వాణ్ణి అప్పుని ఇద్దరినీ కూడా ఇక్కడే ఉండమని అడగాలి, ముఖ్యంగా నువ్వు అని చెప్పి అనగానే ఇక ధాన్యలక్ష్మి ఆలోచనలోకి పడుతుంది. ఇక ఇంతలోనే ఇక కావ్య అలాగే స్వప్న ఇద్దరు కూడా పిండి వంటలు చేస్తూ చాలా లక్ష్మీదేవుల్లాగా రెడీ అయ్యి దేవుడి దగ్గర అన్నీ అలంకరిస్తూ ఉంటారు. ఒరే రాహుల్, ఇదేంటో మొత్తం కథ మొత్తం రివర్స్ అయిపోయేలాగుంది. నిన్నంతా ధాన్యలక్ష్మి ఒకలా ఉంది. అప్పుని ఇంటిలోంచి ఎట్టి పరిస్థితుల్లోనూ అందరి దృష్టిలో ఇక అసలు కోడలే కాదు అన్నట్టుగా వాళ్ళ నోటితోనే చెప్పి ఇంట్లో నుంచి పంపించేస్తాను అన్నట్టు మాట్లాడిన ధాన్యలక్ష్మి వదిన పూర్తిగా మారిపోయింది. ఎందుకో నాకెందుకో డౌట్గా ఉంది.
కళ్యాణ్ని ఏదో రకంగా ఇంట్లోనే ఉంచేస్తారేమోనని అనుమానంగా ఉంది. ఖచ్చితంగా రేపు వరలక్ష్మి వ్రతం అయిపోయింది, ఈరోజు వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత నువ్వు ఫస్ట్ రోజే ఇక ఆఫీస్కి అడుగు పెట్టాలని కోరుకుంటున్నాము. ఇంతలోనే ఇక వీళ్ళందరూ కలిసి నిన్ను ఇంట్లో ఉంచేస్తారో ఏమో, నాకెందుకో అనుమానంగా ఉందిరా అనగానే, అవును మమ్మీ నాకు కూడా అదే అనిపిస్తుంది, ఇప్పుడు ఏం చేద్దాం మమ్మీ అని చెప్పి రాహుల్ అంటాడు. ఆ మాటకి రుద్రాని, నా కొడుకుని వెనక్కి దక్కితే నేనెందుకు ఊరుకుంటాను, యారు నూరైనా నూరు ఆరైనా ఆ కళ్యాణ్ని ఆ అప్పుని ఇక వ్రతం మధ్యలో అవమానించి ఇంట్లో నుంచి వాళ్ళిద్దరూ ఎప్పటికీ శాశ్వతంగా రాకుండా చేస్తాను. ఆ రాజ్ ఇక జీవితాంతం ఇక తమ్ముడు రాక కోసం ఎదురు చూస్తూ కంపెనీ బాధ్యతలు తీసుకోకుండా చేస్తాను. కంపెనీ మొత్తం కూడా నా కొడుకు ఆధీనంలో ఉండేలాగా చేస్తాను అని చెప్పి ఇక అనుకుంటూ మొత్తానికి కిందకి దిగుతుంది. ఇక ఇంతలో కనకం ఇక అలాగే కృష్ణమూర్తి ఇద్దరు కూడా వస్తారు. వాళ్ళిద్దరినీ చాలా గౌరవంగా అపర్ణ ఇక రమ్మని లోపలికి పిలుస్తుంది. ఇక దానలక్ష్మి గారు బాగున్నారా, అపర్ణ వదిన గారు బాగున్నారానని పలకరించగానే అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. దానలక్ష్మి కూడా ఏమీ అనకుండా సైలెంట్గానే ఉంటుంది. కానీ రుద్రాణి ఉన్న చోట ఉండదు కాబట్టి ఇక ఎట్టి పరిస్థితులను తన కొడుకు ఎండీగా ఉండాలి కాబట్టి ఇక ఎప్పుడెప్పుడు కళ్యాణ్ అప్పు వస్తారా అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అప్పు మొత్తానికైతే ఇద్దరు కూడా వస్తారు. రావడంతోనే గుమ్మం ముందు ఇక నుంచొని ఉండి, వదిన ఇక కళ్యాణ్ అప్పు ఇద్దరు వచ్చారు, అందరూ రండి అని చెప్పి పిలవగానే ఆగండి ఆగండి అక్కడే నుంచోండి అని చెప్పి కావ్య లోపలికి వెళ్ళి హారతి పళ్ళెం తీసుకొని వస్తుంది. ఏంటి కావ్య, మొన్నటి వరకు అసలు కవిగారు అలాగే మా చెల్లెలు ఈ ఇంటికి రాకూడదు, వాళ్ళిద్దరికీ పెళ్లి చేయడం నాకు ఇష్టం లేదు అని చెప్పి తెగ మాట్లాడావు, ఇప్పుడేంటి హారతి పళ్ళెంతో వచ్చావు? నాకు తెలుసులే కావ్య, ఎంతైనా మీ కుటుంబం ఒక పెద్ద ఫ్రాడ్ కుటుంబం, మొట్టమొదట ఇష్టం లేనట్టే మాట్లాడతారు, కానీ మొత్తానికి మీ గుప్పెట్లోకి వచ్చేలాగా మీరు చేస్తారు, ఇది కూడా అంతే కదా అని చెప్పి అనగానే అందరూ అలాగే స్టన్ అయిపోతారు. అప్పు కళ్యాణ్ చాలా సీరియస్గా చూస్తుంటే, ఒరే కళ్యాణ్ ఏంటి ఎలా ఉన్నావు? బాగానే ఉంటావులే, ఎంతైనా ఇక మొత్తానికి నువ్వు అనుకున్నదే అనుకున్నట్టు జరిగింది కదా. పాపం ఆ పిచ్చి మొహంది అనామిక నిన్ను చాలా సిన్సియర్గా ప్రేమించిందిరా, కానీ నువ్వేమో మంచోళ్ళలాగా బిల్డప్ ఇచ్చి మొత్తానికి అనామికకి డైవర్స్ ఇచ్చి నువ్వు అనుకున్నట్టు అప్పునే పెళ్లి చేసుకున్నావుగా అని చెప్పి అంటుంది. ఆ మాటకి అత్త ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి కళ్యాణ్ అనగానే, ఏంట్రా నాకేమీ తెలియదు అనుకుంటున్నావా?
నువ్వు అప్పు ఇద్దరు కూడా ఆ అనామిక కళ్ళ ముందే తిరిగారు. కానీ అందరి ముందు ఈ అప్పు పతివ్రతలాగా మా ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్పే ఉందని తెగ బిల్డప్ ఇచ్చేది. నువ్వు కూడా అమాయకుళ్లాగా ఏమి ఎరగనట్టు అనామిక నాకు టార్చర్ పెట్టింది అని చెప్పి అన్నావు. కానీ ఇప్పుడేం జరిగింది? ఇదే అప్పుని పెళ్లి చేసుకొని ఏకంగా బయట కాపురమే పెట్టావు. చాలేరా ఇక నాటకం అని చెప్పి అనగానే, అత్త ఏం మాట్లాడుతున్నావు? నోటుకు వచ్చినంత మాట్లాడమేనా? అసలు నీకేం తెలుసు నా గురించి, అప్పు గురించి, మా ఇద్దరు పవిత్రమైన ఫ్రెండ్షిప్ గురించి ఏం మాట్లాడుతున్నావు? ఆ అనామిక మాట్లాడినట్టే నువ్వు మాట్లాడుతున్నావేంటి అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఇక వెంటనే అప్పు చాలా సీరియస్గా, మీరు ఏం మాట్లాడుతున్నారో మీకేనా అర్థమవుతుందా? నేను కళ్యాణ్ చాలా బెస్ట్ ఫ్రెండ్స్, ఆ విషయం అందరికీ తెలుసు, మీతో సహా. ఆ అనామిక అనుమానించి మా ఇద్దరి పవిత్రమైన స్నేహాన్ని అందరి ముందు చండాలంగా చూపించింది. అందుకే కదా అనామికకి కళ్యాణ్ డైవర్స్ ఇచ్చాడు. ఆ విషయాన్ని మర్చిపోయి టాపిక్ని వేరే వైపు ఎందుకు తీసుకెళ్తున్నారు? అయినా ఇప్పుడు నా గురించి మీరు ఎందుకు అంత బాధపడిపోతూ అడుగుతున్నారో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి అప్పు అంటుంది. ఆ మాటలకి వెంటనే రుద్రాణి, చాలే ఊరుకో, ఎంతైనా నువ్వు కనకం కూతురివి, కనకం కూతురా మజాకా? మొత్తానికి దుగ్గిరాల వారసులకి ముగ్గురు కూతుర్లు చక్కగానే పెళ్లి చేసుకొని ఇక సెటిల్ అయిపోయి ఆస్తి కోసం చాలా గొప్ప డ్రామానే వేసింది ఈ కనకం. అందుకే కదా ఇప్పుడు చక్కగా కళ్యాణ్ని పెళ్లి చేసుకుంది. మా కళ్యాణ్ అమాయకుడే, కానీ ఈ అప్పు మాత్రం చాలా చాలా డేంజర్. సొంత తల్లికే దూరం చేసింది. ఈ కావ్య కొంచెం బెటర్. ఇక స్వప్న అంటే ఎంతో కొంత తన స్వార్థం తను చూసుకుంటుందే తప్పించి తల్లి కొడుకుల్ని విడదీయలేదు. కానీ నువ్వు పెళ్ళి చేసుకొని 3 రోజులకే 3 ముళ్ళు మెడలో పడిన వెంటనే తల్లికి కొడుకుని, కొడుకు తల్లికి దూరం చేశావు అని చెప్పి అప్పుని అందరి ముందు అవమానంగా మాట్లాడుతుంది. రుద్రాణి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అయినా ఈ ఇంటికి నువ్వేదో సొంత తోడు పుట్టిన దానిలాగా మాట్లాడుతున్నావేంటి? నీకు మొన్నే చెప్పాను మందర బుద్ధితో ఇంట్లో పుల్లలు పెడితే బాగోదని. ఇంటికి వచ్చిన కళ్యాణ్ అప్పుని అవమానిస్తున్నావేంటి? ఈరోజు వరలక్ష్మి వ్రతం కోసం వాళ్ళు వచ్చారు అనగానే, లేదు వదినా, నువ్వు అనుకున్నట్టు ఏమి వరలక్ష్మి వ్రతం కోసం రాలేదు వాళ్ళు. ఖచ్చితంగా ఎవరో ఒకరు ఇంటికి పిలుస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఎంతైనా కళ్యాణ్ ఈ ఏసీ రూముల్లోనూ పట్టు పరుపుల మీద పడుకున్నవాడు ఇప్పుడు ఒంటరిగా ఎక్కడో చిన్న ఇంట్లో పడుకోవాలంటే ఎవరైనా ఏం చేస్తారు? కళ్యాణ్ గురించి నాకు బాగా తెలుసు. కష్టపడే గుణం అస్సలు లేదనే కదా అనామిక అంత బాధపడేది. ఇక ఈ అప్పు ఇక వల వేసింది కళ్యాణ్కి కేవలం డబ్బుందనే. ఆ డబ్బుకే దూరం అయిపోతే కళ్యాణ్తో జీవితం చాలా కష్టంగా ఉంటుందని ఇక పిలవగానే ఇద్దరు కూడా వచ్చేశారు. నాకెందుకు తెలియదు వీళ్ళ జీవితాల గురించి, వీళ్ళ అమ్మ గురించి, ఈ కనకం గురించి నాకు బాగా తెలుసు. వీళ్ళు డబ్బు కోసం ఏమన్నా చేస్తారు, డబ్బు కోసం ఎలాంటి పన్నైనా చేస్తారు అని చెప్పనగానే ఇక ఈడ్చి చంప దెబ్బ కొడుతుంది కనకమైతే. ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోతారు. ఏయ్, ఏం మాట్లాడుతున్నావే? నీకు చాలా రోజుల నుంచి చాలా ఘోరంగా మాట్లాడుతున్నావు. ఎంతైనా ఈ ఇంటి ఆడపడుచువని గౌరవం ఇస్తూనే వచ్చాను, కానీ నీ నోటికి అద్దు అడుపు లేకుండా పోయింది. నా కూతురు ఈరోజు వరలక్ష్మి వ్రతమని బ్రతిమలాడితే ఇంటికి వచ్చారు. అలాంటి వాళ్ళని పట్టుకొని నీ నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా? నిన్ను ఈరోజు వ్రతమని కూడా చూడను, నిన్ను చంపి పడేస్తానే అని చెప్పి ఇక కనకం అంటుంది. ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడుతుంది. ఇక ఒకవైపు ఇందిరాదేవి, ఒకవైపు అపర్ణ, అందరూ కూడా కనకాన్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు. చూసావా వదినా, ఇప్పుడు అర్థమైందా వీళ్ళ ఫ్యామిలీ ఎలాంటిదో? కనీసం ఎంత చీప్ క్లాసో. వ్రతానికి వచ్చిన వాళ్ళు గొడవకి కాలు దువ్వి నన్ను కొట్టే వరకు తెచ్చారు అంటే వీళ్ళు పాపం దానలక్ష్మి వదినని ఏకనిస్తారా? ఈ అప్పు అయితే చూడ్డానికి ఇలా ఉంటుంది కానీ రోజుకొక గొడవ, రోజుకొక పోలీస్ స్టేషన్లో ఖచ్చితంగా ఉండి తీరుతుంది. అప్పుడు కూడా ఎవరో తలకాయ పగల కొట్టి పోలీస్ స్టేషన్లో ఉండి వచ్చిన జీవితం దింది. దీని గురించి ఇదిగో ఈ కనకం నన్ను చేసుకుంది అని చెప్పి అందరి ముందు వరలక్ష్మి వ్రతం రోజు అప్పు కళ్యాణ్ గురించి చాలా నెగటివ్గా మాట్లాడుతూ ఉంటుంది ఇక రుద్రాణి. చూడత్త, నువ్వు అనుకున్నట్టు దేనికోసం మేము ఇక్కడికి వచ్చామో మీకు చెప్పనాల్సిన అవసరం లేదు. ఈ ఇంటికి నేను వచ్చింది కేవలం తాతయ్య కోసం, నానమ్మ కోసం. వ్రతం చెరిపించినాక నిమిషం కూడా ఇక్కడ ఉండం. నువ్వన్నావు కదా పట్టు పరుపుల మీద ఇక ఏసీల మీద అలవాటు పడ్డవాణ్ణని, బయట బతకలేనని. అందుకే ఈ ఇంటికి రాకపోవడానికి మూల కారణం ఆ విషయమే. ఏ విషయంలో నన్ను అనామిక కించపరిచి అందరి ముందు నా కవిత్వాలని ఎగతాళి చేసి నేను దేనికి పనికిరాని వాడినని ముద్ర వేసిందో ఆ విషయం మీదే నేను బయటకు వెళ్ళాను. ఇప్పుడు నువ్వు అదే విషయం ఎక్కిరిస్తున్నావు కాబట్టి ఎప్పటికీ ఇంటికి రాను. నేను ఎప్పుడైతే నా కాళ్ళ మీద నేను నిలబడతానో అప్పుడే ఇంటికి వస్తాను. అప్పుడు వరకు ఈ ఇంటి గడప తొక్కను అని చెప్పి కళ్యాణ్ చాలా ఎమోషనల్ అయిపోతాడు.
ఇక వెంటనే ఇక ఇందిరాదేవి, ఒరే కళ్యాణ్, ఎవరో ఏదో కూశారని నువ్వు సంజాయిషి చెప్పనవసరం లేదురా, నీ గొప్పతనం ఏంటో ఖచ్చితంగా అందరికీ తెలుస్తుంది. వ్రతానికి టైం అవుతుంది. ఈ మందర బుద్ధి లాంటి ఈ రుద్రాణి మాటలు ఎవడు పట్టించుకుంటాడు? మర్యాదగా అడ్డు తప్పుకో అని చెప్పి హారతి పళ్ళెంతో హారతి తీసుకుని లోపలికి వెళ్తారు. ఇంట్లో అందరూ చాలా డిసప్పాయింట్ అవుతారు. రావడం రావడమే కళ్యాణ్ మనసుని పాడు చేసేస్తుంది రుద్రాణి. ఇక ధాన్యలక్ష్మి ఇక వంటగదిలోకి వెళ్ళి వస్తూ ఉంటుంది. చూసావా వదిన, నువ్వు అనుకున్నావు ఏదో ఒకటి నా కొడుకే నా కోడలే కదా ఇంటికి పిలుస్తాను, వాళ్ళిద్దరిని ఇంట్లో ఉంచేస్తాను అని అనుకుంటే నీ కొడుకేమో కేవలం తాతయ్య మొహం చూసి వచ్చానని చెప్పాడు. ఇక ఆ అప్పు అంటే చూసావు కదా ఎంత ఘోరంగా మాట్లాడిందో, ఆ కనకం నా మీద చెయ్యి కూడా చేసుకుంది అంటే అర్థమవుతుంది కదా వాళ్ళు ఎంతటికైనా తెగించారని. ఈరోజు నన్ను కొట్టింది, రేపు నిన్ను కొడుతుంది. అందుకే ఎప్పటికీ వాళ్ళని క్షమించకూడదు. అందుకే నేను చెప్పినట్టుగా నువ్వు చెయ్యి వదినా అని చెప్పి అంటుంది. ఏంటి రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి ధాన్యలక్ష్మి అనగానే, ఈ అప్పు వాళ్ళు నీ కొడుకుని ఏ రకంగా మాయ చేసిందో మందు పెట్టిందో కనీసం నీ వైపు కూడా చూడకుండా ఎక్కడ కూర్చున్నాడో చూసావు కదా, కనీసం అమ్మ ఎలా ఉన్నావని చెప్పి ఆప్యాయంగా దగ్గరకు కూడా రాలేదు. అలాంటి వాడి గురించి నువ్వెందుకు బాధపడతావు? కాబట్టి నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి. ఈ వ్రతం అయిపోయిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు ఇంట్లో ఉండరు, వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత నువ్వు మాత్రం అస్సలు ఊరుకోవద్దు. ఆస్తి పంపకాలు వేయించు. నీ ఆస్తిని తీసుకొని నువ్వు సుఖంగా జీవించు. హాయిగా నువ్వు నీ భర్త సుఖంగా ఉంటారు. వీళ్ళతో కలిసి ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎప్పుడూ కూడా నీకు అవమానాలే అని చెప్పి ఇంకాస్త పుల్లలు పెడుతూ ఉంటుంది రుద్రాణి. అదేంటి ఆ మాట అంటేనే కదా రాజుని ఇంట్లోనే ఉంచేసి రాహుల్ని ఎండీ చేశారు. ఇప్పుడు మళ్ళా నేను ఆ మాటే అంటే ఏమంటారో నాకైతే అర్థం కావట్లేదు. కానీ నా కొడుకుని చూస్తుంటే నాకు గుండె తరుక్కుపోతుంది. వాడు చిన్న ఇంట్లో వాడు ఇరుకులో ఉండి వాడు జీవితాంతం అక్కడ నరకం అనుభవించాలి. ఆ మహమ్మారి అప్పు ఇక నా కళ్యాణ్ని నా దగ్గరికి రానివ్వదు. దాన్ని ఏదో ఒకటి చేసి దాని బారి నుంచి ఇక కాపాడాలి అనగానే, చూడు వదినా, నీకు ఒక మాట చెప్తాను, నన్ను తప్పుగా అనుకోవద్దు. ఆ అప్పుని ఇక శాశ్వతంగా లేపేస్తే నీకు నీ కొడుకు దగ్గర అవుతాడు. అది ఉన్నంత వరకు నీ దగ్గరకైతే నీ కొడుకు రాడు, శాశ్వతంగా దూరమే అయిపోతాడు అనగానే, ఏం మాట్లాడుతున్నావు రుద్రాణి అనగానే, నిజం మాట్లాడుతున్నాను, నువ్వు ఊ అను. ఆ అప్పుని ఏం చేయించాలో నాకు బాగా తెలుసు అని చెప్పి అనగానే, ఏం చేయించాలనుకుంటున్నావు? ఏదో ఒకటి నా కొడుకైతే నా ఇంటికి వచ్చేయాలి, అది కూడా నా మీద ప్రేమగా రావాలి అని చెప్పి అంటుంది ఇక ధాన్యలక్ష్మి.
ఏం చేస్తావు చెప్పు అని చెప్పి ఇక అడగగానే పూజ అయిపోయిన తర్వాత వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోతారు. ఆ అప్పుని యాక్సిడెంట్ చేయిస్తాను, అది దెబ్బకు చచ్చి ఊరుకుంటుంది. కళ్యాణ్ ఫస్ట్లో బాధపడతాడు, కానీ తిరిగి ఇంటికి వస్తాడు. ఈ విషయంలో నువ్వు నాతో సహాయంగా ఉంటే చాలు, నేను నువ్వు అనుకున్నట్టు కళ్యాణ్ నీ దగ్గరికి రివర్స్లో తెప్పిస్తాను అని చెప్పి రుద్రాణి అంటుంది. ఆ మాటలకి ఇక ధాన్యలక్ష్మి సరేనని ఒప్పందం కుదుర్చుకుంటుంది. ఇక ఇంతలో పంతులు గారు రావటం, ముగ్గురు జంటలు కూర్చోవడం, చక్కగా ఇక వరలక్ష్మి వ్రతాన్ని చేర్పిస్తారు. ఇక వరలక్ష్మి వ్రతం అయిపోయిన అనంతరం భోజనాలు చేసి ఇక కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా ఇక ఇంటిలోంచి బయలుదేరి వెళ్ళిపోతారు. కనకం కృష్ణమూర్తి కూడా వెళ్ళిపోతారు. అప్పు ఇక కళ్యాణ్ తాతయ్య నానమ్మ అని చెప్పి నమస్కరించి కావ్యకి రాజ్కి కూడా చెప్పి మరి పెద్దమ్మ పెదనాన్న అని అందరికీ చెప్పి ఇక ధాన్యలక్ష్మి దగ్గరకు కూడా వెళ్ళడు కళ్యాణ్ అయితే. ఎందుకంటే కళ్యాణ్ విషయంలో చాలా ఘోరంగా రుద్రాణితో జతకట్టి అప్పుని అవమానించడానికి ప్రయత్నం చేసిందని కళ్యాణ్ ముందే తెలుసుకుంటాడు. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇక వెంటనే రుద్రాణి నన్నే అందరి ముందు కొట్టి అవమానిస్తుందా ఈ కనకం, ఈరోజు ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ మూడింది, వీళ్ళకి యాక్సిడెంట్ చేయిస్తాను అని చెప్పి ఇక రాహుల్తో చెప్తుంది. వాళ్ళు వెళ్ళే దారిలో ఖచ్చితంగా కార్ యాక్సిడెంట్ చేసేసి వాళ్ళిద్దరిలో ఒకరు లెగిసిపోవాలి, ముఖ్యంగా రాహుల్ మన కళ్యాణ్ని లేపి పడేసే అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాహుల్ అయితే. అదేంటి మమ్మీ, అప్పుని కదా లేపేయాల్సింది, కళ్యాణ్ అంటున్నావేంటి అనగానే, ఒరేయ్ పిచ్చోడా, అప్పుని లేపితే ఏమొస్తుందిరా, కళ్యాణ్ మళ్ళా రివర్స్ గేర్లో ఇంటికే వస్తాడు, వారసత్వం పుచ్చుకొని ఆఫీస్ మార్గంలోకి వస్తాడు. అదే కళ్యాణ్ గారిని లేపేస్తే జీవితాంతం ఇక ధాన్యలక్ష్మి పిచ్చెక్కువైపోయి ఇక దీన్ని పెళ్లి చేసుకోబట్టే నా కొడుకు నన్ను దూరం చేసిందని అప్పుని కావ్యాని స్వప్నాని చెడుగుడాడేసి ఇంట్లో నుంచి వెళ్ళగొడుతుంది. మొత్తానికి మనం అనుకున్నట్టు ఈ ఇంటికి వారసుడు నువ్వే అవుతావు. ఇక రా సొంత తమ్ముడు ఇక చనిపోవడం వల్ల ఇక వాడు కనీసం ఆఫీసు మెట్లు కాదు కదా ఇంట్లో కూడా పిచ్చెక్కిపోతాడు అని చెప్పి ఇక అంటూ ఉండగా స్వప్న మాటలన్నీ వింటుంది. ఒక్కసారిగా ఇది చాలా ఘోరమైన ఆడది, దీని నిజ స్వరూపం చూపించాలి అంటే ఇంకెవరికీ కాదు, ఇక ధాన్యలక్ష్మికే చూపించాలి. ఆంటీ ఒకసారి రండి అని చెప్పి లాక్కొని వస్తుంది. ఒక్కసారిగా ఏంటి స్వప్న, ఎందుకు చేయి పట్టుకొని లాక్కొస్తున్నావు అనగానే, ఎందుకు లాక్కొస్తున్నానా, మీరు ఆ రుద్రాణితో జత కట్టారు కదా, మా అత్త ఎలాంటిదో మీ కళ్ళారా చూద్దురు కానీ ఒకసారి వచ్చి ఆ భాగవతం చూడండి అనగానే ఇక రుద్రాణి చెప్పిన మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక ధాన్యలక్ష్మి. ఇక అప్పుని చంపే ప్రయత్నం చేస్తానని చెప్పి నా కొడుకునే చంపించాలని చూస్తుంది. అంటే ఆ దేవుడు నిజంగా నాకు తగిన గుణపాఠం చెప్పాలని ఈ రుద్రాణితో సావాసం చేయించాడు.
ఇక పరాయి కూతురైన అప్పుని చంపాలని నేను ఇక సహాయం చేయాలనుకున్నాను. ఆ లక్ష్మీదేవి నా కళ్ళు తెరిపించింది. ఇది సామాన్యురాలు కాదు, దీని సంగతి ఇలా కాదని చెప్పి ఇక అందరి ముందు రుద్రాణిని ఇక తన నిజస్వరూపాన్ని ఇంట్లో అందరి ముందు బయటపెట్టిన ధాన్యలక్ష్మి గురించి కూడా చెడ్డగా అనుకుంటారని తెలుసుకుంటుంది. ఇక ఒక్కసారిగా ఇక స్వప్న అలాగే ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా రుద్రాణి దగ్గరికి వెళ్ళి రుద్రాణిని పట్టుకొని గట్టిగా నిలదీస్తుంది ధాన్యలక్ష్మి. ఇదిగో రుద్రాణి, నా కొడుకు నా కోడల్ని ఏమన్నా ముళ్ళు గుచ్చుకున్నా నిన్ను నీ కొడుకుని జీవితాంతం కటకటాల వెంట తొయ్యిస్తాను. నా కొడుకు గురించి ఇంత ఘోరంగా పన్నాకం పన్నుతావా? ఈ విషయంలో నిన్ను ఏం చేసినా తప్పులేదు. కానీ నీతో ఇన్నాళ్ళు చేయి కలిపినందుకు నిన్ను వదిలేస్తున్నాను. నా కొడుకు జీవితంలోకి వచ్చావంటే నీ కొడుకు జీవితాంతం జైల్లోనే చిప్పకూడు తింటాడు. నువ్వు కూడా రోడ్డు మీద బిచ్చమెత్తుకొని బతికే పరిస్థితి తీసుకొస్తాను, జాగ్రత్త. నా కొడుకు నా కోడల్ని బ్రతిమలాడో బాగులాడో కాళ్ళు పట్టుకొనైనా ఇంటికి తీసుకొని వస్తాను అని చెప్పి ఇక వరలక్ష్మి వ్రతం రోజే రుద్రానికి వార్నింగ్ ఇచ్చి కళ్యాణ్ని అప్పుని బాగా బ్రతిమలాడుకొని ఇంటికి తీసుకుని వస్తుంది ధాన్యలక్ష్మి. అందరి ముందు ఇక కళ్యాణ్ని అప్పుని వాళ్ళిద్దరికీ క్షమించమని, నేను చాలా పొరపాటు చేశాను, మీ ఇద్దరి ప్రేమని అర్థం చేసుకోలేకపోయాను, ఇక నుంచి మీరు మాతో పాటే ఉండాలి, మీరు ఎక్కడ ఉండడానికి వీల్లేదు, వీలైతే నన్ను క్షమించండి అని చెప్పి ఇక కళ్యాణ్ని అప్పుని దగ్గరకు తీసుకుంటుంది ధాన్యలక్ష్మి. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో రుద్రానికి ఇక దిమ్మ తిరిగే షాక్ ఇచ్చి కళ్యాణ్ని అప్పుని అక్కుని చేర్చుకుంటుంది ధాన్యలక్ష్మి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.